Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్కి ఇండియాకి మధ్య ఒక యుద్ధ వాతావరణం అయితే నెలకొంది. అయితే ఈ నేపథ్యంలో ఇంకొక వార్త వైరల్ అవుతుంది. అది రెండు దేశాల మధ్య Cyber War జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. మరి Cyber War జరిగితే ఏ విధంగా ఉంటుంది? ఆ ఫోన్లు, సెల్ ఫోన్లు మొత్తం కూడా పేలిపోతాయని కూడా చెప్తున్నారు. ఇజ్రాయెల్ ఆల్రెడీ ఇటువంటిది ఒకటి చేసింది. మరి ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ మీద కానివ్వండి, లేకుంటే పాకిస్తాన్ ఇండియా మీద కానివ్వండి చేసే అవకాశాలు ఉన్నాయని కూడా అంటున్నారు. మరి ఏ విధంగా ఉంటుంది సార్ ఇది వస్తే?
లాస్ట్ ఇయర్ ఇజ్రాయెల్ లెబనాన్లో ఒకే రోజు పేజర్స్ అంటారు, అంటే సెల్ ఫోన్కి ముందుగా వాడే, సెల్ ఫోన్ రాకముందు ఈ పేజర్స్ అనేవి వాడేవాళ్ళు. చిన్న అంత ఉంటుంది ఇన్స్ట్రుమెంట్, అది మెసేజ్ రిసీవ్ చేసుకుంటాం దాన్ని తప్ప దాని నుంచి పంపించలేము. వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ సెల్ ఫోన్లు పేల్చేస్తారు కాబట్టి పేజర్స్ వాడడం వాళ్ళు మొదలుపెట్టారు. ఆ పేజర్స్ని వాకీ టాకీస్ని రెండింటిని కూడా ఇజ్రాయెల్ సంస్థ పేల్చేసింది. ఆ పేల్చడం వల్ల వందలాది మంది చనిపోయారు, వేలాది మంది గాయపడ్డారు. ఇప్పుడు మన ఇండియాకి పాకిస్తాన్కి వార్ వచ్చే పరిస్థితి ఉంది. ఎందుకంటే మోడీ చాలా సీరియస్గా హెచ్చరించాడు. మేము we trace, we identify, we trace and we punish the every terrorist and their backers అన్నాడు. సో టెర్రరిస్టుల వరకు ఓకే, కానీ బ్యాకర్స్ అంటే ఎవరు? పాక్ ఆర్మీ, పాక్ ఐఎస్ఐ, మొత్తానికి పాక్ ప్రభుత్వం. సో కాబట్టి వారు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే 2019లో పుల్వామా దాడిలో 40 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు చనిపోయిన తర్వాత మన వాళ్ళు సర్జికల్ స్ట్రైక్ బాలాకోట మీద చేశారు. అక్కడ ఉన్న టెర్రరిస్టు క్యాంప్స్ని దాదాపు ఒక కొన్ని నిమిషాలు, 12 నిమిషాలు ఎంతో అక్కడ ఉండి చేసేసి మళ్ళీ అంత వేగంగా వచ్చేసారు. ఇప్పుడు అలాంటి సాధ్యం కాదు, ఎందుకంటే టెర్రరిస్టులు అలర్ట్ అయిపోయారు. వాళ్ళు కూడా ఆ క్యాంప్స్ అవన్నీ లేకుండా చూసుకున్నారు. సో వాళ్ళు రెడీగా ఉన్నారు, అటాక్ చేయబోతున్నాను వాళ్ళకి కూడా తెలుసు. కాబట్టి ఇప్పుడు ఇంక వేరే చేయాలి. ఈ వేరే ఏం చేయబోతున్నారు అనేది ఇప్పుడు చర్చ. సో దీంట్లో సైబర్ అటాక్స్ చేసే అవకాశం ఉంది. పాకిస్తాన్ కూడా ఇంతకు ముందులాగా ఉండకుండా పాకిస్తాన్కి చైనాకి మధ్య ఇప్పుడు మంచి సంబంధాలు ఉన్నాయి. చైనా టెక్నాలజీ పాకిస్తాన్కి అందిస్తుంది. ఆల్రెడీ చైనా పాకిస్తాన్ ఎకనామిక్ పోల్వో అనే ఒక సంస్థ ఒక పెట్టుకున్నారు, సిపెక్ అంటారు దాన్ని. అంటే దాదాపు $30 బిలియన్ చైనా పాకిస్తాన్కి అందిస్తుంది. అనేక ప్రాజెక్టులని చైనా నిర్మిస్తూ ఉంది. అందులో భాగంగా టెక్నాలజికల్గా కూడా China adverse persistent threats APT 36 అంటారు. APT 36 operation side scopy అనే ఒక దీన్ని ప్రోగ్రామ్ని ఆల్రెడీ పాకిస్తాన్లో చైనా చేస్తుంది. అంటే టెక్నికల్గా సైబర్ పరంగా కూడా టెక్నాలజీని పాకిస్తాన్కి చైనా అందిస్తుంది. ఇప్పుడు పాకిస్తాన్కి ఇండియాకి మధ్య వాతావరణంలో చైనా మన వైపు నిలబడదు, ఖచ్చితంగా పాకిస్తాన్ వైపే నిలబడుతుంది. కాకపోతే డైరెక్ట్గా ఓపెన్గా నిలబడదు, కానీ అండర్ కరెంట్గా హెల్ప్ చేస్తుంది. ఈ క్రమంలో పాకిస్తాన్ ఇండియా మీద సైబర్ వార్ఫేర్ చేసే అవకాశం ఉందా? ఎందుకంటే ఇజ్రాయెల్ మన దేశం వైపు ఉంది, కానీ ఇజ్రాయెల్ కూడా ఏంటంటే వాళ్ళ దేశంలో ఎవరికి డబ్బులు ఇస్తే వాళ్ళకి ఇస్తుంది. ఇప్పుడు పెగాసస్ అనే ఒక మాల్వేర్ సాఫ్ట్వేర్ ఉంది, అది మనకే అమ్మింది, పాకిస్తాన్కి కూడా అమ్మింది. పాకిస్తాన్ దగ్గర కూడా పెగాసస్ ఉంది. అలాగా మామూలు చాలా దేశాలు ఏం చేస్తుంటాయంటే యుద్ధం వస్తే మంచిది అనుకుంటుంటారు వాళ్ళు. ఎందుకంటే ఇరువైపులా వాళ్ళ ఆయుధాలు, వాళ్ళ టెక్నాలజీ కొంటారు కదా. అమెరికా అదే కదా చేసింది. సో అలాగా ఇప్పుడు ఇజ్రాయెల్ కూడా చేయొచ్చు. ఇజ్రాయెల్ మనకు ఫ్రెండ్లీగానే ఉంది కానీ పాకిస్తాన్కి అమ్మదని ఏమి గ్యారంటీ లేదు. చైనా అయితే ఓపెన్గా అమ్ముతుంది. ఈ నేపథ్యంలో పాకిస్తాను మన దేశంలో ఎటువంటి సైబర్ అటాక్స్ చేయొచ్చు? మన సెల్ ఫోన్లు, ఎందుకంటే మనకు ఎక్కువగా చైనా నుంచే ఫోన్లు ఎక్కువ వస్తుంటాయి. ఆ ఫోన్లలో ఏమైనా బ్యాటరీలు పెట్టి రిమోట్గా పేలితే ఒకేసారి లక్షలాది ఫోన్లు పేలిపోయే అవకాశం ఉంది. సో అట్లాగే మన ఎలక్ట్రానిక్ గూడ్స్ కూడా అనేక గూడ్స్ మేడ్ ఇన్ చైనానే. సో అట్లా ఏమన్నా పెట్టే అవకాశం ఉందా? సో మన సెల్ ఫోన్లు అన్నీ పేలిపోతాయా? మనం చెవులో పెట్టుకొని వినే మైక్రోఫోన్లన్నీ పేలిపోతాయా? ఇలాంటి ఒక డౌట్లు అయితే చాలామందికి వస్తున్నాయి. ఇది సాధ్యమా కాదా? అసలు Cyber War ఎలా ఉండొచ్చు అనేది మనం చెప్పుకుందాం. Cyber War ఎలా ఉండొచ్చు అంటే number 1 phishing emails, phishing techniques అంటారు. అంటే మన ఈమెయిల్స్ని, మన వెబ్సైట్లని వాళ్ళు ఆక్యుపై చేసి ఫేక్ వెబ్సైట్స్ని క్రియేట్ చేయడం ద్వారా ఫిషింగ్ ఈమెయిల్స్ని చేసి వాళ్ళు అటాక్ చేయొచ్చు. దీన్ని రివర్స్ ర్యాట్ 202.0 అని ఒక సాఫ్ట్వేర్ ఉంది. రివర్స్ ర్యాట్, ర్యాట్ అంటే అర్థం రిమోట్ యాక్సెస్ ట్రోజన్స్ అంటారు. సో ఇది ఒక పద్ధతి. రెండో పద్ధతి మాల్వేర్ అండ్ ర్యాట్ అనమాట. అంటే పెగాసెస్, జెనో ర్యాట్ అంటారు, స్పార్క్ ర్యాట్ ఉంది, కర్ల్ బ్యాక్ ర్యాట్ ఉంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ ద్వారా మాల్వేర్స్ని మన సిస్టమ్స్లోకి పంపించి మన సిస్టమ్స్ని హ్యాక్ చేయడం అనేది చేయొచ్చు. అంటే అక్కడ స్టేట్ గవర్నమెంట్ వింగ్స్లు చేస్తారు. అట్లాగే యాక్టివిస్టులు అంటారు. యాక్టివిస్టులు అంటే హ్యాకర్స్ని యాక్టివిస్టులు అంటారు అనమాట. హ్యాకర్స్ కమ్ యాక్టివిస్టులను కలిపి యాక్టివిస్టులు అంటారు. అలాంటి వాళ్ళు కూడా పాక్లో బాగానే ఉండారు. అట్లాగే ఇందాక చెప్పిన APT, adverse persistent threats 36, దీన్ని ట్రాన్స్పరెంట్ ట్రైబ్ అని కూడా అంటారు. ఈ మూడు రకాల వాళ్ళు మన మీద అటాక్ చేసే పరిస్థితి ఉంది. ఇప్పుడు మొదటిదేమో ఫిషింగ్ మెయిల్స్ వీడి ద్వారా, రెండోది మాల్వేర్ ద్వారా, మూడోది డిస్ట్రిబ్యూటెడ్ డెనియల్ ఆఫ్ సర్వీస్ అంటారు, DDoS అంటారు. ఇదేం చేస్తుందంటే మన సర్వర్లు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంకింగ్, ఒక పెద్ద బ్యాంక్లో వాళ్ళ సర్వర్ ఉంటుంది. ఆ సర్వర్ని వీళ్ళు క్యాప్చర్ చేస్తారనమాట, అటాక్ చేస్తారు ఆ సర్వర్ని, ఆ సర్వర్ ఫంక్షనింగ్ని అటాక్ చేస్తారు. మొన్ననే బ్యాంక్ ఆఫ్ పాకిస్తాన్లో కూడా సర్వర్లన్నీ డౌన్ అయ్యాయి, దీని వెనుక ఇండియా ఉంది అనేది కూడా పాకిస్తాన్ ఆరోపించింది. అంటే ఇవన్నీ ఇండియా కూడా చేయొచ్చు, పాకిస్తాన్లో ఇండియా కూడా చేస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్తో పోలిస్తే ఇండియాకి టెక్నాలజీ బలంగా ఉంది, కాకపోతే పాకిస్తాన్కి చైనా హెల్ప్ ఉంది, ఇండియాకి కూడా యుఎస్, ఇజ్రాయెల్ లాంటివి హెల్ప్ చేసే అవకాశం ఉంది. కానీ ఎవరు కూడా వీళ్ళు ఓపెన్గా చేయరు, అందరూ కూడా అండర్ కరెంట్గా ప్రాక్సీ లెవెల్లో చేయాలి తప్ప డైరెక్ట్ చేయరు. సో నాలుగవది ఏంటంటే వెబ్సైట్ డిఫేస్మెంట్ అండ్ ప్రాపగండా. మన వెబ్సైట్లని వాడు కంట్రోల్లోకి తీసుకొని వాళ్ళకి కావాల్సిన విధంగా ప్రాపగండా మార్చేయడం, ఇష్టం వచ్చినట్టు డేటా అది ఇది మార్చేసి కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడం. సో మన మంత్రిత్వ శాఖలు చెప్పినట్టుగా చెప్పేయడం, దీనివల్ల ఇండియాలో కన్ఫ్యూజన్ అనేది క్రియేట్ అయిపోతుంది. ఇది 2018లో నేషనల్ ఏరోనాటిక్స్ డిఫెన్స్ ఇన్స్టిట్యూషన్లో పాకిస్తాను చేసింది. పాకిస్తాన్ రైల్వే వెబ్సైట్ని ఇండియా చేసిందని కూడా ఆరోపణలు ఉన్నాయన్నమాట. అట్లాగే exploitation of infrastructure vulnerabilities. Already మనకేంటంటే డీటెయిల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటారు, డిపిఏ అనేది విపరీతంగా పెరిగిపోయింది. ఈ నోట్ల బ్యాన్ తర్వాత డిజిటైజేషన్ మనకు పెరిగిపోయింది. వాళ్ళ భిక్షగాళ్ళు కూడా యూపీఐ పేమెంట్లు స్కాన్ చేయండి సార్ అంటున్నాడు. సో ఆ పరిస్థితులకి ఇవాళ వచ్చేసినాం మనం. ప్రతి దగ్గర మనం స్కాన్లు చేస్తున్నాం. అంటే దీన్ని కానీ బ్రేక్ చేశారనుకో, ఇది గందరగోళం అయిపోయే అవకాశం ఉంది, మన డబ్బులు వెళ్ళిపోయే అవకాశం ఉంది ప్రజల దగ్గర నుంచి. ఇవన్నీ కూడా గందరగోళం అయ్యే అవకాశం ఉంది. దీన్ని ఈ వీళ్ళు వల్నరబిలిటీస్ ఆల్రెడీ ఉన్నాయి, మనకేంటంటే అంత పకడ్బందీగా లేదు. సో దీన్ని అటాక్ చేయాలంటే చేసేయచ్చు అనమాట. సో ఇలాగా చేస్తే ఏ సెక్టర్స్కి ఇబ్బంది ఇండియాలో అంటే డిఫెన్స్ సెక్టర్ ఫస్ట్. ఎందుకంటే డిఫెన్స్ ఆర్మీ కావచ్చు, మన అంటే సైన్యం కావచ్చు, నేవీ కావచ్చు, ఎయిర్ ఫోర్స్, ఇవన్నీ కూడా ఇవాళ GPS కావచ్చు, ఇంటర్నెట్ దీంట్లోనే ఆపరేట్ అవుతాయి. దీన్ని కానీ బ్రేక్ చేస్తే, జీపీఎస్ని బ్రేక్ చేస్తే అనేక ఫ్లైట్లు గందరగోళం అవుతాయి, రైల్వేలు గందరగోళం అవుతాయి. ఇవన్నీ కూడా GPS మీద, తర్వాత ఇంటర్నెట్ కనెక్షన్ మీద ఆధారపడింది. దీన్ని కానీ బ్రేక్ చేస్తే ట్రాన్స్పోర్ట్ అనేది రైల్వేలు కావచ్చు, విమానాలు కావచ్చు, ఇవి పౌర సివిల్ వ్యవహారం అయితే మిలిటరీ పరంగా కూడా మన డిఫెన్స్ అండ్ మిలిటరీ పరంగా ఆర్మీ, ఈ రెండు సెక్టర్స్ కూడా దెబ్బతినే అవకాశం ఉంది. అట్లాగే మన క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇందాక చెప్పిన బ్యాంకింగు, ఫైనాన్సు, ఇవన్నీ కూడా నిలిచిపోయే అవకాశం ఉంది. మనకు ఒక రోజు నిలిచిపోయినా కూడా కొన్ని వేల కోట్ల నా ఆస్తులు, డబ్బులు డిస్టర్బ్ అయిపోయే అవకాశం ఉంది. అట్లాగే health care sector కూడా ప్రధానంగా ఇంటర్నెట్ బేస్డ్ ఆధారపడింది కాబట్టి హెల్త్ కేర్ సెక్టర్ని కానీ డిస్టర్బ్ చేస్తే అనేక మంది ప్రాణాలు పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అట్లాగే ఎనర్జీ, న్యూక్లియర్, మన న్యూక్లియర్ నిన్ననే చెప్పాను నేను, 172 న్యూక్లియర్ హెడ్స్ ఉన్నాయి మనకి, న్యూక్లియర్ ఫెసిలిటీస్ ఉన్నాయి. దాన్ని బ్రేక్ చేస్తే వాళ్ళు కానీ అది కూడా ఇబ్బందులకు వెళ్తాం. సో ఇది ఇద్దరు కూడా చేయగలగరు, ఇండియా కూడా అక్కడ చేయగలదు, వాళ్ళు ఇక్కడ చేస్తారు. మరి ఎవరు స్టార్ట్ చేస్తారు? ఆల్రెడీ పాకిస్తాన్ ఆరోపిస్తుంది, వాళ్ళ పాకిస్తాన్ బ్యాంక్ ఆఫ్ పాకిస్తాన్ని మనోళ్ళు క్యాప్చర్ చేసుకొని డిస్టర్బ్ చేస్తున్నారని పాకిస్తాన్ ఆరోపిస్తుంది. సో పాకిస్తాన్ కూడా రావచ్చు. సో వార్ అంటూ స్టార్ట్ అవుతాయి. చాలామంది ఇవేవి తెలియకుండా మీరు స్టార్ట్ చేసేయండి సార్ వారు, మేము ఉన్నాం సార్ అని మాట్లాడుతున్నాడు. నిన్న రేవంత్ రెడ్డి కూడా పాకిస్తాన్ బ్రేక్ చేసేయండి సార్ అంటున్నాడు. ఇవన్నీ కూడా ఏంటంటే ప్రాక్టికల్గా ఆలోచించకుండా ఆవేశంలో మాట్లాడే మాటలు. ఆవేశంలో మనం మాట్లాడకూడదు. ఖచ్చితంగా పాకిస్తాన్కి మనం ఎదుర్కోవాలి, కానీ ఏ పద్ధతులు ఎదుర్కోవాలి, దాని కాన్సిక్వెన్సెస్ ఏంటి, దానికి మనం రెడీగా ఉన్నామా లేదా, ఇవన్నీ చూసుకోకపోతే ఇవాళ వార్ఫేర్ అనేది వీళ్ళు అనుకున్నట్టు మనకు జనాభా ఎక్కువ ఉన్నాం కాబట్టి మనం జయించేయచ్చు అనుకునేది మూర్ఖత్వం. వార్ఫేర్ అనేది అలా జరగదు. ఇవాళ వార్ఫేర్ అనేది అనేక ఫ్రంట్లో జరుగుతుంది. అందులో సైబర్ అనేది చాలా ఇంపార్టెంట్. సో సైబర్ టెక్నాలజీ అనేది ఇంపార్టెంట్. అది పాకిస్తాన్ని మనం తక్కువ అంచనా వేయొద్దు. సో పాకిస్తాన్ కూడా మనకంటే పాకిస్తాన్ ఎక్కువ నష్టం పోవచ్చు, కానీ మనకు కూడా నష్టం అయితే జరుగుతుంది. ఇది అల్టిమేట్గా అణుబాంబు మీద న్యూక్లియర్ వెపన్స్ వాడడం కానీ జరిగితే మాత్రం రెండు దేశాలు కూడా చాలా సివియర్గా నష్టపోతాయి. అది అంత స్థాయి రాదని నేను అనుకుంటున్నాను, కానీ సైబర్ అటాక్ వచ్చే అవకాశం ఉంది. కాకపోతే మన సెల్ ఫోన్లు పేలిపోతాయి అనేది మనం భయపడాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చైనా అటువంటి పని చేయదు. చైనా అటువంటి పని చేస్తే దాని మార్కెట్, దాని వ్యవహారం కూడా ప్రపంచవ్యాప్తంగా అది ఐసోలేట్ అయిపోతుంది. ఆ స్థాయిలో అది వెళ్ళదు. వాళ్ళదంటే ఇజ్రాయెలు, లెబనాను, పాలస్తీనా ఈ గొడవ వేరు, మన గొడవలు వేరు. మనం ఎంతసేపు అన్నా చిన్న చిన్న నష్టాలు చేసుకునే దాని మీదే మనం ఉండాలి తప్ప పాకిస్తాన్ అయినా ఇండియా అయినా.